కార్తీక పురాణము పద్దెనిమిదవ అధ్యాయము సత్కర్మానుష్ఠాన ఫల ప్రభావము. ఓ మునిచంద్ర, మీ బోధ వలన నా అజ్ఞానము నశించినది. నా అనుమానము తీర్చి జ్ఞానము ఉపదేశించారు. నేటి నుంచి మీ శిష్యుడనైతిని. నాకు తండ్రి, గురువు, దైవము సమస్తము మీరే. నా పుణ్య నా పూర్వపుణ్య ఫలము వలనే కదా మీ వంటి పుణ్యపురుషుల సాంగత్యము నాకు కలిగినది. కావున నన్ను తమ శిష్యునిగా స్వీకరించి సత్కర్మలను మానవుడు ఎట్లా చేయవలెనో, వాటి వల్ల వచ్చే ఫలితము ఏమిటో దయచేసి తెలియచేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని అన్నాడు. అందుకు అంగీరసముని, నీవు అడిగిన ప్రశ్నలన్నీ మంచివే, అవి అందరికీ ఉపయోగార్థమైనవే కనుక చెప్తాను, శ్రద్ధగా విను అని అన్నాడు. ప్రతి మానవుడు ఈ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞానము లేని వానిగా ప్రవర్తిస్తున్నాడు. ఈ భేదము శరీరమునికే గాని ఆత్మకు లేదు. అలాంటి ఆత్మ జ్ఞానము కలుగుటకే మంచి పనులు చేయవలసిననే అన్ని శాస్త్రములు ఘోషిస్తున్నవి. సత్కర్మలను ఆచరించి వాటి ఫలము పరమేశ్వరునకు అర్పించినచో వానికి జ్ఞానము కలుగును. ఈ శరీరం నీటి బుడగ లాంటిది. కష్టం, సుఖం, సంతోషం, విచారం అనేవి శరీరానికే గాని ఆత్మకు ఉండవు. ఆత్మజ్ఞానం కలగడం కోసం కర్మలు చేయాలి. ఈ కార్యాచరణ వల్ల చిత్తశుద్ధి కలుగుతుంది. ఆ విధంగా జ్ఞాని అయి ఆత్మను తెలుసుకోవాలి. కనుక వేద విధులను, వర్ణాశ్రమ ధర్మాలను తప్పక చేయాలి. ముఖ్యంగా బ్రాహ్మణుడు ప్రాతస్నానంతో పాటు సంధ్యావందనం, హోమజపాలు తప్పక చేయాలి. ఆత్మ అంతఃకరణానికి దాని వ్యాపారాలకు సాక్షి. చైతన్యానికి ఆత్మ యొక్క రూప చైతన్యము ఆత్మ యొక్క రూపం. అదే సత్యం. సత్యము, ఆనందము ఆత్మస్వరూపం. అదే బుద్ధికి సాక్షి. దానినే ఆత్మ అంటారు. దేహము పృథివ్యాది పంచభూతాల మాత్రల వల్ల పుడుతుంది కనుక అది ఆత్మ కాదు. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, ప్రాణాలు ప్రకాశించేటట్లు చేసేదే ఆత్మ. వాటికి స్వయం ప్రకాశ శక్తి లేదు. ఇవన్నీ జడ పదార్థాలు. వానిని ప్రకాశింపచేసేదే ఆత్మ. అదే నేను అనేది. దేని వల్లనూ మార్పు పొందక జాగ్రత్తావస్థలో, సుష సుషుప్తిలో, స్వప్నములో దేనిని అంటే జీవుని నడిపించేది ఆత్మ. అదే నేను. ఘటమును ప్రకాశింపచేసే దీపం ఘటం కన్నా వేరే కదా. అలాగే దేహం దేహమును ఇంద్రియాలను ప్రకాశింపచేసే బోధ జ్ఞానమూర్తి ఆత్మ ఈ వేరే ఉంటున్నాడు. అదే నేను. సర్వజ్ఞుడిగా, సర్వశక్తి సంపన్నుగా వేదాలు చెప్తున్నవాడే ఆత్మ. అదే నేను. ఇప్పుడు తెలిసిందా అహం బ్రహ్మ అంటే ఏమిటని? అహం బ్రహ్మ పదార్థమే నేను. శమదమాది సాధన సంపత్తితో శ్రవణ మాన నాదులను సంక్రమంగా అభ్యసిస్తూ అహం బ్రహ్మ అనే వాక్యార్థ బోధ దృఢంగా తెలుసుకోవాలి. వేదం వల్లను గర్వ గుర్వనుగ్రహం వల్లను జీవాత్మ పరమాత్మ జ్ఞానం కలగగానే సంసారానికి సంబంధించిన పునాది కొట్టుకుపోతుంది. తరువాత కొంతకాలం ప్రారబ్ధ కర్మ అనుభవించి ఆపై సుస్థిరమైన ముక్తిని పొందడం అవుతుంది. ప్రారబ్ధ కర్మ విచ్ఛేదానికి ఈ ఆత్మశుద్ధికి వేదోక్తమైన కర్మకాండ చేయాలి. అది చేసే మార్గాన్ని సద్గురువు వల్ల తెలుసుకోవాలి. అలా తెలుసుకొని చేసిన ఆ కర్మఫలాన్ని ఈశ్వరార్పణమస్తు అని దారపోయాలి. అలా చేస్తే పాప విముక్తుడివై ఉత్తమ జన్మ ఎత్తి ఆ జన్మలో శ్రవణ మనద మననాదుల్ని అభ్యసించి తెలుసుకున్నవాడే బంధ విముక్తుడవుతాడు, మోక్షం పొందుతాడు అని అంగీరస మహాముని చెప్పాడు. సూర్యచంద్రగ్రహణ సమయములందు తదితర పుణ్యదినములయందు స్నానము తప్పక చేయవలెను. ప్రాతకాలము స్నానము చేసి సంధ్యావందన సూర్య నమస్కారములు చేయవలెను. ఆ విధంగా చేయనివాడు కర్మభ్రష్టుడవుతాడు. కార్తీక మాసంలో అరుణోదయ స్నానము ఆచరించిన వారికి నాలుగు విధాలైన పురుషార్థములు సిద్ధించును. కార్తీక మాసంలో సమానమైన మాసము వేదములలో సరితూగు శాస్త్రము, గంగా గోదావరి నదుల సమాన తీర్థములు, భార్యతో సరితూగు సుఖము, ధర్మముతో సమానమైన మిత్రుడు, శ్రీహరితో సమానమైన దేవుడు లేడని తెలుసుకోవాలి. ఈ విధంగా కార్తీక మాసములో చేసిన వారు కోటి యాగములు చేసిన ఫలమును పొంది వైకుంఠమునకు వెళ్ళుదురు అని అంగీరసుడు చెప్పగా విని మరలా ఇట్లు ప్రశ్నించాడు. ఓ మునిశ్రేష్ఠ, చతుర్మాస్య వ్రతమును చెప్పారు కదా, ఆ వ్రతం ఎలా చేయాలి? ఇదివరకు ఎవరైనా ఈ వ్రతము చేశారా? ఆ వ్రతము యొక్క ఫలితం ఏమిటి? ఏ విధంగా చేయాలి? వివరంగా తెలియచేయమని కోరాడు. అందుకు అంగీరసుడు ఇట్లా చెప్పసాగాడు. చతుర్మాస్య వ్రతము అనగా శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాల సముద్రంలో శేషుని పాన్పుపై నిద్రించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్ర నుంచి మేల్కొంటాడు. ఆ నాలుగు మాసములకే చతుర్మాస్యం అని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అని, కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి అని, ఈ వ్రతమునకు చతుర్మాస్య వ్రతం అనే పేర్లు కలవు. ఈ నాలుగు మాసములలో శ్రీ మహావిష్ణువు ప్రీతి కొరకు స్నాన, దాన, జప, తపము మొదలైన సత్కార్యాలు చేసినచో సంపూర్ణ ఫలము కలుగును. ఈ విషయం శ్రీ మహావిష్ణువు ద్వారా నేను తెలుసుకున్నాను. ఆ వివరాలు తెలియజేస్తాను వినుము అని చెప్పసాగాడు. పూర్వము కృతయుగంలో వైకుంఠమునందు గరుడ గంధర్వాది దేవతల చేత వేదముల చేత సేవించబడుచున్న శ్రీమన్నారాయణుని వద్దకు నారద మహర్షి వచ్చి పద్మనేత్రుడను నాలుగు చేతులు గలవాడును కోటి సూర్య ప్రకాశములతో ప్రకాశించడి శ్రీమన్నారాయణకు నమస్కరించి నిలబడి ఉండగా అంతట శ్రీహరి నారదుని చూచి ఏమీయూ తెలియని వాని వలె చిరునవ్వుతో, నారద, నీవు క్షేమమే గదా? త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయాలు ఏమీ ఉండవు. మహామునుల యొక్క కార్యక్రమాలు ఎలాంటి విఘ్నములు లేకుండా సాగుచున్నాయా? మానవులందు వారికి విధించబడిన ధర్మములను క్రమము తప్పకుండా చేయుచున్నారా? ప్రపంచము ఏ అరిష్టములు లేకుండా ఉన్నది కదా అని అడిగాడు. అంతటా నారదుడు శ్రీ మహావిష్ణువుకు లక్ష్మీదేవికి నమస్కరించి, ఓ దేవా, ఈ ప్రపంచంలో నీకు తెలియని విషయాలు ఏమీ లేవు. అయినా నన్ను చెప్పమని అడిగావు కనుక చెప్పెదను వినండి. ప్రపంచములో కొందరు మనుష్యులు మా మునులు కూడా తమకు విధించిన కర్మలను సరిగా చేయుటలేదు. వారు ఎట్లు విముక్తులు కాగలరు నాకు తెలియడం లేదు. కొందరు తినకూడని పదార్థాలు తినుచున్నారు. కొందరు పుణ్యవ్రతములు చేయుచు అవి పూర్తి కాగా మునిపే మధ్యలో మానివేయుచున్నారు. మరికొందరు సదాచారాలుగా, ఇంకొందరు అహంకారులుగా, పరనిందాపరాయణులుగా జీవితాన్ని గడుపుతున్నారు. అట్టి వారిని దయతో పుణ్యాత్ములుగా మార్చి వారిని రక్షింపమని ప్రార్థించాడు. ఆ మాటలు విని శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో కలిసి మహర్షులున్న భూలోకానికి ముసలి బ్రాహ్మణ రూపంలో వచ్చి ఒంటరిగా తిరుగుతున్నారు. ప్రపంచమంతయు తన దయాదృష్టితో చూచి రక్షించుచున్న దామోదరుడు ప్రాణాల భక్తి శ్రద్ధలను పరీక్షించుచున్నాడు. పుణ్యనదులు పుణ్యాశ్రములు తిరుగుతున్నాడు. ఆ విధముగా తిరుగుతున్న భగవంతుణ్ణి చూచి కొందరు ముసలివాడని ఎగతాళి చేయుచుండిరి. కొందరు ముసలివానితో మనకేమి పని అని ఊరుకుంటిరి. మరికొందరు గర్విష్ఠులు కాగా మరికొందరు కామార్తులై శ్రీహరిని కన్ను ఎత్తి కన్ను ఎత్తి అయినా చూడకుండా ఊరుకుంటిరి. వీరందరి స్థితిగతులను చూసి శ్రీహరి వీరిని ఎట్లు తరింపజేయుదును అని ఆలోచిస్తూ ముసలి బ్రాహ్మణ రూపమును వదిలి శంఖ, చక్ర, గద, పద్మ, కౌస్తుభ, వనమాల మొదలైన అలంకారములతో నిజరూపమును ధరించి లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో భక్తులతో మునిజత మునిజన ప్రీతికరమగు నైవి నైమిషారణ్యమునకు బయలుదేరాడు. ఆ సమయమందు తపస్సు చేసుకుంటున్న ముని పుంగవులు ఆశ్చర్యంతో స్వయముగా తమ ఆశ్రమమునకు వచ్చిన శ్రీమన్నారాయణను దర్శించి భక్తి శ్రద్ధలతో నమస్కరించి లక్ష్మీనారాయణులకు ఈ విధంగా స్తోత్రము చేశారు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవ భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీక్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అని ఈ శ్లోకం చెప్పారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి అష్టాదశాధ్యాయము పద్దెనిమిదవ రోజు పారాయణము పూర్తి అయినది.